మనలో ప్రతి ఒక్కరికి కూడా శరీరం అనేటువంటి ఒక ముసుగు ఉంటుంది. మీ అందరికీ ఉంది కదా శరీరం, కాబట్టి మీ అందరికీ ఒక ముసుగు ఉంటుంది. అసలు వ్యక్తి లోపల దాక్కుని ఉంటాడు. ఈ శరీరం అనే ముసుగు కింద అసలు వ్యక్తి దాక్కుని ఉంటుంది, లేకపోతే ఉంటాడు. ఆ వ్యక్తిని బయటికి తీసుకుని రావాలి. అతను రాడు, లేకపోతే ఆమె రాదు బయటికి. నేను ఇక్కడే ఉంటాను అంటది. కానీ ఆ వ్యక్తిని బయటికి తీసుకుని రావడం, అది అప్పుడు కొంచెం టచ్ చేసి ఆ వ్యక్తిని బయటికి తీసుకుని రావడమే చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. సో ఆ ఈ లోపల ఆ ముసుగు లోపల ఉన్నటువంటి వ్యక్తిని కనుక్కోవడమే ఒక గొప్ప డిస్కవరీ. నీ మీ పక్కన కూర్చున్న భర్త, మీ పక్కన కూర్చున్న భార్య, ఆమెను ఆ ముసుగు లోపల ఆమె ఎవరో అది కనుక్కోవడమే కమ్యూనికేషన్ యొక్క గమ్యం. అదే పెద్ద డిస్కవరీ. మీకు తెలియని విషయం ఏంటంటే, మీరు మీ భార్యని లేకపోతే మీ భర్తని మీరు చూసిన ఆ ఆకారం వేరు, వాళ్ళ లోపల ఉన్న వ్యక్తి వేరు. వాళ్ళ లోపల ఉన్న వ్యక్తి పూర్తిగా డిఫరెంట్. మీకు ఆశ్చర్యం వేస్తా ఉంటుంది. లేదు లేదు నాకు కొంత తెలుసును ఆ వ్యక్తి తెలిస్తే చాలా మంచిది. ఎందుకంటే బయట ఉండేటువంటి, బయట కనిపించే వ్యక్తి యొక్క ఆకారం వేరు, లోపల ఉండే వ్యక్తి వేరు. ఇది సత్యం.